శ్రీ సచ్చిదానంద సమర్థ Sadguru సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ గురుభ్యో నమః. మనం నిన్న ఓంకారం చేసుకున్నాం. ఓంకారం యొక్క ప్రాధాన్యత కూడా మనకు తెలుసుకున్నాం. మన జీవితానికి సంబంధించిన అమూల్యమైన విషయాలు మనం చూడబోతున్నాం. మొట్టమొదట ఓంకారం నేను చెప్పుకున్నాం కాబట్టి ఓంకారం చేసిన పిదప ఒక రెండు క్షణాలు దీర్ఘశ్వాస తీస్తాం. Just it you will relax. So దీర్ఘశ్వాస లోపలికి తీసుకోండి, దీర్ఘశ్వాస బయటికి తీసుకోండి. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. శ్రీ సచ్చిదానంద సమర్థ Sadguru సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ గురుభ్యో నమః. సాయినాథుని యొక్క అఖండమైనటువంటి కృపా విశేషం, అత్యంత పరమ పవిత్రమైనటువంటి రోజు ఈరోజు దత్త జయంతి. దత్తుని యొక్క ఉదయం జరిగినటువంటి రోజు, అంటే మూల గురువు ఉదయించిన రోజంటే మానవ జాతి జీవితంలో శుభోదయం ఉదయించిన రోజు అని అర్థం. మనిషి జీవితంలో దేన్నైనా సాధించవచ్చు, కానీ ఒక్కదాన్ని సాధించడం చాలా కష్టం అండి. మీరు గమనించి చూసుకోండి. ధనాన్ని, పేరుని, బలగాన్ని దేనైనా సాధించవచ్చు, ఒక దానిని మాత్రం సాధించడం చాలా కష్టం. ఏమిటి ఆ ఒకటి అంటే Sadguru ని పొందడం చాలా కష్టం. మనం అనుకున్నంత తేలిక కాదు.
ఎందుచేతనో తెలుసా అండి? Sadguru లభిస్తే ఆ జీవితం ఎంత అద్భుతంగా ఉంటుందంటే అసలు మనం దాంతో సరిపోల్చదగినటువంటి మరొక జీవితం కనిపిస్తుంది. ఇప్పుడే ఇవాళ ఒక సాయి భక్తులింటికి వెళ్ళి వస్తున్నాం. పేరు చెప్తే బాగుండదేమో అని పేరు చెప్పట్లేదు. ఒక్కటి గుర్తుపెట్టుకోండి తల్లి, ఒకళ్ళ జీవితం పొంగి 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 పొంగిపోతున్నది అనుకోండి, ఆనందంతో సౌభాగ్యంతో ఏ రకంగా చూసినా పొంగిపోతుంది అనుకోండి, ఖచ్చితంగా గురువు అనుగ్రహం ఉండి తీరు ఉంటుంది. గురువు అంటే ఈశ్వరుడు, ఈశ్వరుడైనా ఉండొచ్చు. దత్త భగవానుడు అంటే విష్ణు పరంపరలో చూస్తే మనం దత్తాత్రేయ స్వామి అని చెప్తాం జనరల్గా. ఇవన్నీ మన నామన్ క్లేచర్స్ అంటే వీటికి ఏ విలువ లేదు, గమనించుకోండి. ఇవన్నీ మనం పెట్టుకున్నవి. మనం మనం పెట్టుకున్న దానికి ఎందుకు విలువ లేదని చెప్తున్నానంటే అది మన సౌకర్యార్థం పెట్టుకున్నది, వాస్తవం వేరే ఉంది. చూసే ధైర్యం కావాలి దానికి. ఎవరు చూడగలరో మనం ఇవాళ చూద్దాం. ఆ సాయినాథుని యొక్క అఖండమైన కృపా విశేషం ఏం పలికిస్తారో నాకు తెలియదు. నేను కూర్చున్నా అంతే, వచ్చి ఇక్కడ పలికిచ్చింది పలుకుతా, అంతేనమ్మా. ఒక Sadguru లభించటం అంటే ఈశ్వర అంటే శివ పరంపరలో మన భాష భాషే పరిమితం అండి. ఇది చాలా దూరం పోతుంది యాక్చువల్గా. మన చూపు మొదలు పెడితే దానికి అంతు ఉండదు. భాష పరిమితం. ఈ భాషలోంచి పుట్టింది, భావంలోంచి పుట్టింది భాష. భావం మొదట, భాష మొదట అంటే భావమే మొదట. భావం లేకుండా భాష ఎట్లా వస్తుంది అసలు? కాబట్టి ఈ మనకు అనుగుణంగా ఉండడం కోసం, మనం ఒకరితో కమ్యూనికేట్ చేయటం కోసం పెట్టుకున్నటువంటి భావాలు ఇవన్నీ కూడా తప్పేం లేదు, మంచిదే. ఈశ్వర పరంపరలో చూసినప్పుడు సదాశివ సమారంభాం వ్యాసశంకర మధ్యమాం అస్మద్ ఆచార్య పర్యంతం వందే గురు పరంపరాం అని చెప్తాం మనం. వైష్ణవ సాంప్రదాయంలో చూసినప్పుడు మనం దత్త భగవానుణ్ణి జగద్గురువుగా చూస్తామండి. అలాగే ఏం చెప్పాం ఇందాక? సదాశివ సమారంభాం వ్యాస శంకర మధ్యమాం అంటే వీళ్ళు మధ్యలో ఉన్నారు, వ్యాస భగవానుడు శంకర భగవానుడు మధ్యలో ఉన్నారు. అస్మత్ ఆచార్య పర్యంతం అంటే నాకు పూలమ్మ గారి వరకు, వందే గురు పరంపరాం.
పూలమ్మ గారి పాదపద్మాలు సాక్షాత్తు పరమేశ్వరుని పాదపద్మాలే. అంతకి తక్కువగా చూసినట్టయితే నన్ను ఆ ఈశ్వరుడు కూడా ఉద్ధరించలేడు. ఇది పరమ సత్యం చెప్తున్నా నేను. అర్థమవుతుందమ్మా? Sadguru లభించడం అంటే తమాషా వ్యవహారం కాదు. ఇందాక మీకు మనవి చేస్తున్నా కదా, ఒకరింటికి వెళ్ళాం. అసలు ఆయన చెప్తుంటే నాకు ఎక్కడ లంగర్ అందట్లా. ఈ వైభవం చూస్తే ఆకాశాన్ని అంటుతా ఉంది. ఏమబ్బా ఇంత వైభవం ఎట్లా సాధ్యం అంటే ఆయన స్లోగా చెప్పుకొని వచ్చారు. సార్, మాకు ఒకటి రెండు తరాల క్రితం మా ఇంటికి కంచి పరమాచార్య గారు వచ్చారండి అన్నాడు. అది అది చెప్పవే మరి. కంచి పరమాచార్య గారు వచ్చి ఏం చేశారట? చాతుర్మాస్యం చేశారండి. ఏమి అద్భుతం, ఏమి భాగ్యం అండి. ఆ జీవితాలు ఇక మనం ఊహించలేము. ఏ శక్తి కూడా దాన్ని ఆపలేదండి చెప్తున్నాను. సాయిబాబా చెప్తారు ఒక సందర్భంలో, నేను నిన్ను అనుగ్రహిస్తున్నాను రమ్మని ఏ శక్తి వస్తుందో, ఎందుకంటే వారి శక్తి అపారము, అపారము, అపారము. ఏ గ్రహ దోషాలు ఉన్నా సరే ఒక్క గురువు అనుగ్రహం ఉంటే, గురు గురుగ్రహం అండి. గురుగ్రహం గురుగ్రహం వేరు, గురువు వేరు. గురుగ్రహం అంటే జడం, జడంకి శక్తి ఉందనుకున్నాం కదా, నేను చెప్పుకున్నాం కదా, అయినా దాని ప్రభావం మన మీద ఉందే. కానీ గురువు అద్భుతమైనటువంటి చైతన్యమూర్తి అండి, అద్భుతమైన చైతన్యమూర్తి. కాబట్టి Sadguru యొక్క అనుగ్రహం ఉన్నట్లయితే ఏ దోషం నీకు వంద కిలోమీటర్ల దూరంలో ఉండి డ్యాన్స్ చేయవలసిందే, నిన్ను అంటనే అంటది. ఇది పరమ సత్యం చెప్తున్నానమ్మా. నేను చెప్పే ప్రతి మాట ప్రమాణం, పొగడత కానే కాదు. నేను గురువు యొక్క గొప్పతనాన్ని చెప్పలేను. వేదాలే నోరు మూసుకునే నేనేమన్నాండి, వేదాలు గురువు గురించి చెప్పలేక దండం పెట్టి పక్కకి వెళ్ళిపోయినాయి. కాబట్టి గురువు గురించి చెప్పడానికి అసలు సాధ్యం పడదమ్మా. ఎవరు కూడా గురువు యొక్క శక్తి ఇట్టిది అని చెప్పలేరు. మరి అటువంటి గురువు యొక్క అనుగ్రహాన్ని పొందటం ఎంత విశేషం, ఎంత విశేషం, ఎంత విశేషం. చాలా సందర్భాల్లో మనవి చేస్తూ ఉంటాం, మళ్ళీ మనవి చేస్తా, అమృతం కాబట్టి. గురువు నా హృదయంలో ఉండటం కాదండి, జాగ్రత్తగా వినండి. గురువు నా హృదయంలో ఉండటం కాదు, గురువు హృదయంలో నేను ఉండాలబ్బా. ఇది అద్భుతం, ఇది అద్భుతం. జీవితం అప్పుడు పండినట్టు. ఏ గురువు శిష్యుడి కోసం ఎదురు చూస్తూ ఉంటాడో వాడి జీవితం అద్భుతం, అమోఘం, ఇక చెప్పలేమండి వాడికి. అట్టి వాడికి సాధ్యాసాధ్యములు లేవు. ఏమిటి సాధ్యాసాధ్యాలు? ఏది సాధ్యమైనా ఏది అసాధ్యమైనా జీవితంలో ఒరిగేది లేదు. వాస్తవం చెప్తున్నాను నేను. అంటే తన యొక్క ఆనంద స్వరూపాన్ని స్వయంగా ఆ గురువు శిష్యుడికి ఇస్తాడు.
అసలు గురు శిష్య సంబంధం గురించి చెప్పటం ఎంత కష్టమైనా చెప్పుకోవాలి. చెప్పుకోకపోతే మనకు ఆనందం లేదు, జీవితానికి అర్థం పరమార్థం లేదు. ఎటువంటిదో తెలుసామా గురువు శిష్య సంబంధం? ఎందుకంటే ఒక గురువు దగ్గర అత్యంత ప్రేమని, ఆ వారి హృదయంలో స్థానాన్ని సంపాదించాను కాబట్టి నేను ధైర్యంగా చెప్పగలుగుతున్నాను మీ అందరికీ. ఎవరో ఒకరు చెప్పే కదా, నా గురువు పేరు చెప్పకపోతే నా బ్రతుక్కి నిష్కృతే లేదు. పూలమ్మ గారని నండూరులో ఉన్నారు, నిన్న మనవి చేశా కదా. సాయిబాబాకు అద్భుతమైనటువంటి భక్తురాలు. ఆ తల్లి ఎంత ఈ ఈ రోజున ఇక్కడ కూర్చొని మాట్లాడుతున్నానంటే, నా జీవితంలో ఇంత వైభవం జరుగుతున్నదంటే, నేను ఇంత ఆనందపడుతున్నానంటే కేవలం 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 ఆ తల్లి యొక్క కృపా విశేషము తప్ప మరొకటి కాదు. నాకు సాక్షాత్తు సాయిబాబా స్వరూపం పూలమ్మ గారు. సాయిబాబాను టచ్ చేయలేదని, సాయిబాబాను చూడలేదని నాకు బాధ లేదు పెద్దగా. ఎందుకో తెలుసా? అమ్మని ముట్టుకున్నా, అమ్మ దగ్గర గోరుముద్దలు తిన్నా, ఎన్నో అనుభవాలు కాబట్టి ఆ రుచి తెలిసిన వాడిని కాబట్టి మీకు ఖచ్చితంగా చెప్పగలను. ఆ వ్యక్తి ఎటువంటి అధమాధముడైనా సరే, నేను ఎందుకు పనికిరాని వాడైనా సరే, ఒక గులకరాయైనా సరే ఒక వెలుగు వెలుగుతుంది అని చెప్పడానికి ప్రత్యక్ష సాక్ష్యంగా చెప్తున్నాను తప్ప అహంకారంతో చెప్పడం లేదు. మా అత్యంత వినయ విధేయతలతో చెప్తున్నా తల్లి. జరగవలసింది ఏంటంటే, ఒక వ్యక్తి జీవితంలో అదృష్టవంతుడని ఎప్పుడు చెప్పాలో తెలుసామా? ఒక Sadguru యొక్క హృదయములో ప్రవేశించినప్పుడు. మన హృదయంలో గురువు పెట్టుకుంటాం మనం, ఎందుకని? మనకు అవసరం కాబట్టి కదా, మనకు కష్టం వచ్చింది కాబట్టి, తప్పు లేదు. అలా పెట్టుకుంటేనే కదా ఆయన హృదయంలో నిన్ను పెట్టుకునేది, అది ప్రారంభం. అయితే నేనేమంటున్నానంటే అక్కడితో ఆగకుండా ఆయన హృదయంలో, మరి ఎట్లా తెలుస్తుంది ఆయన హృదయంలో నేనున్నానని? ఇది ప్రశ్న. మీరు చెప్పేది బాగానే ఉంది, మీకేం మీరున్నారు, మీరు చక్కగా ఆనందంగా చెప్తున్నారు, మా సంగతి ఏంటి? వెంకయ్య స్వామి చెప్పినట్టు మహానుభావుడు పోతుంటారని ఆయన ఆయన మహారాజారా నీకు నాకేం ఒరిగిందన్నారు. అట్లాగే మనకెట్లా తెలుస్తుందంటే ఖచ్చితముగా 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 గురువు చెప్తాడు, నువ్వు నా హృదయంలో ఉన్నావు రాని. దాచడండి, గురువేం దాచడు. గురు శిష్యుల యొక్క సంబంధం ఎటుదో చెప్పమంటారా? ఇంతకు మించిన పోల్చదగలేదు కాబట్టి కన్న బిడ్డ లాంటిదమ్మా, కన్న బిడ్డ కన్నా ఎక్కువ. ఎందుకంటే తల్లికి కొన్ని పరిమితులు ఉన్నాయి, తండ్రికి కొన్ని పరిమితులు ఉన్నాయి, Sadguru కి పరిమితులు లేవు తల్లి. ఈశ్వరుడే అనుగ్రహిస్తే, Sadguru సాయినాథుని అనుగ్రహిస్తే, ఏ సద్గురువైనా పరిపూర్ణంగా శిష్యుణ్ణి చూడాలని తప్పిస్తాడండి గురువు. ఇది ఇవన్నీ ఉదాహరణలు. వాడి జన్మ నిజంగా ఏ వాడికి జన్మ లేదు, ఏ వాడికి జన్మ లేదు, ఉన్నా అది జన్మ కాదు, అది దివ్యమైనటువంటి లీల. శ్రీకృష్ణుడి జన్మ ఎటువంటిదో వాడి జన్మ అటువంటిదే, అందులో ఏ సందేహం లేదు. అర్థమవుతుంది? కాబట్టి ఆయన ఆయనతో మాట్లాడుతుంటే ఆయన చెప్పింది ఇది, ఏమండి మా ఇంటికి కంచి పరమాచార్య గారు వచ్చారు, వచ్చి ఇంట్లో అక్షంతలు చల్లారు, వచ్చి వెంటనే వెళ్ళలేదు, చాతుర్మాస్యం చేశారు ఇక్కడ అని చెప్పారు. ఇంకా మీరేం చెప్పకండి సార్ అని చెప్పారు. అక్కడ చిన్న నాలుగు ముక్కలు భక్తులతో ఇట్లా మాట్లాడుకునే అవకాశం వస్తే చెప్పా, అది ఇల్లు కాదు, అది క్షేత్రం. ఎందుచేతనంటే శాస్త్రం చెప్తుంది, ఒక సిద్ధపురుషుడు, ఒక మహనీయుడు ఒక స్థానంలో ఏడు నిమిషాలుంటే ఆ స్థానానికి ఒక శక్తి వస్తుందని శాస్త్రం ఉందండి. గమనించారా? అందుకని మహనీయుల్ని ఇళ్ళకి పిలిచేది దేనికి అనుకున్నారు? ఊరికే కాదు. మీరు మా ఇంటికి రండి, మా ఇంటికి రండి పిలుస్తాం కదా మనం గురువులు తెచ్చినప్పుడు. పెద్దవాళ్ళు ఎవరన్నా పెద్ద పెద్ద సన్యాసులు వాళ్ళు రారు తొందరగా, ఎందుకంటే వాళ్ళ నియమాలు వాళ్ళకున్నాయి, ఎవరింట్లో వెళ్ళకూడదని వాళ్ళకు నియమం ఉంది. వాళ్ళు కనుక వచ్చి ఏడు క్షణాలు నిలబడితే ఆ స్థానానికి అద్భుతమైన శక్తి ఉంటుంది. అటువంటిది ఆయన చాతుర్మాసం చేస్తే ఎంత శక్తి ఉంటుంది కదా. ఇహనండి, సాయిబాబా అరవై సంవత్సరాలు ద్వారకామాయిలో కూర్చుంటే ఎంత శక్తి విస్ఫోటనం జరిగి ఉండాలి అక్కడ. అదే మన హృదయంలో సాయిబాబా ప్రతిష్ఠ అయితే ఇక్కడ ఎంత శక్తి విస్ఫోటనం జరుగుతుంది. అమృతం అండి అది, అసలు భాషలో చెప్పడానికి వీలు లేని అంశం అది. Sadguru యొక్క మహిమ నోటితో చెప్పనలవి కాదు, కానీ మనస్సు లయమైపోయి నిన్న అనుకున్నట్టుగా మత్తులో ఆనందంలో జీవితం జరుగుతున్నదనేటువంటి స్ఫురణ లేకుండా జీవితమే గడిచిపోతుంది. ఎంత భాగ్యం అది. అటువంటి వాళ్ళని దర్శిస్తే మహాపుణ్యం తల్లి అది. అందున ఇవాళ దత్త భగవాన్ యొక్క జయంతి కదా. ఇంకొక విషయం చెప్తున్నా తల్లి, మనిషికి జ్ఞానము లేకుండా సౌఖ్యము రాదు అసలు. మీరు గమనించండి, మీకు ఎన్ని వరాలైనా రావచ్చు కాక, భగవంతుడు ఎంతైనా అనుగ్రహించవచ్చు గాక, కానీ ఒకటి ఉన్నది ఆనందము. ఆనందము మాత్రము జ్ఞానము చేత మాత్రమే సాధ్యము. ఇది పరమ ప్రమాణమైనటువంటి పదం అండి. ఉదాహరణకి రావణాసురుడు తీసుకోండి. ఈశ్వరుడు పిలిస్తే పలికేవాడు, ఎన్నో వరాలు ఇచ్చాడు, కానీ ఆయనకి మనశ్శాంతి లేదు. ఎప్పుడు కూడా ఆవేదనలో ఉండేటువంటి వాడు, ఏదో కావాలనేటువంటి తాపత్రయంతో ఉండేటువంటి వాడు. కారణం మనకి చూపించడం కోసం అండి. ఎక్కడా కూడా జ్ఞానము లేకుండా సౌఖ్యము రాదు, రాదు, రాదు. ఇది బాగా గుర్తుపెట్టుకుంటాను. నేను కొంతమంది సాయి భక్తులు మాట్లాడుతుండగా విన్నా, నేను నాకు ఎటువంటి కష్టాలు లేవు, ఎటువంటి బాధలు లేవు, ప్రస్తుతం అంతా బాగానే ఉంది అని చెప్తాం.
కానీ మనస్సు అనేది కదులుతూ ఉంటుంది కదండి. మనస్సు ఎంతకాలం కదులుతుందో అంతకాలం మనిషికి సౌఖ్యము లేదు. రా మీ అందరికీ తెలుసు, మనందరికీ తెలిసినటువంటి అనుభవమే. ఆరోగ్యం ఉంటుంది, ధనం ఉంటుంది, పేరు ప్రఖ్యాతులు ఉంటాయి, ఏ కష్టాలు ఉండవు. కానీ మనస్సు మాత్రం దుఃఖపడుతూ ఉంటుంది. ఆ విషయం ధ్యానానికి సంబంధించిన విషయం కాదు, అది కొంచెం సేపు ఆగిన తర్వాత దాన్ని ప్రస్తావన చేస్తాను. దాని ముందు గురువు అనుగ్రహిస్తే ఎలా ఉంటుంది అని చెప్పడానికి మనకి దత్త భగవాన్ యొక్క జీవిత చరిత్రను మనం చూసి చూడవలసిన అవసరం ఉంది. అందులో దత్త జయంతి కాబట్టి వాళ్ళు మనం కొన్ని అంశాలను చూసి మనం ముందుకు వెళదాం. ముందుకు వెళ్ళటం ఏంటి? అందులో లయించిపోవాలి. ముందు ఏముంది అసలు? ముందుందా? దత్త భగవాన్ యొక్క లీలా విశేషానికి మించి ముందుందటండి. అజ్ఞానపూరితమైన మాట కాకపోతే అక్కడ లయించటమే పరమ పావనమైనటువంటి స్థితి తల్లి. కాబట్టి దత్త భగవానుడు ఒక సందర్భం జరుగుతుంది ఆయన దగ్గర, మీ అందరికీ తెలిసే ఉంటుంది. ప్రత్యేకించి దత్త భగవాను చరిత్రలో చెప్పుకోవలసిన ఘట్టం ఏంటంటే కార్తవీర్యార్జునుడు. కార్తవీర్యార్జునుడి కథ అద్భుతమైనటువంటిది. కార్తవీర్యార్జునుడు జన్మతః చేతులు సొట్ట చేతులు. సొట్ట చేతులు అంటే తెలుసుగా, చేతులు పనిచేయవు, పేరుకు చేతులు ఉన్నాయి. ఆయన రాజ్యాధికారం స్వీకరించాలి. ఆయన పిలిచి మంత్రులందరూ చెప్తారు, ఏమండి మీ నాన్నగారికి వయసు అయిపోతున్నది, మీరు రాజ్యాధికారం స్వీకరించవలసింది అంటే ఆయన చెప్తాడు, నేను క్షత్రియుణ్ణి, యుద్ధం చేయగలిగితే నేను రాజ్యం తీసుకోవాలి, కానీ నా చేతులే నాకు లేవలేనప్పుడు నేను ఆ రాజ్యం తీసుకుని ఏం చేస్తాను అంటే, మీరు ఏం చేయక్కర్లేదని మీరు కూర్చోండి, మీ తరఫున మేము పాలిస్తాం, మేమంతా యుద్ధం చేస్తాం అంటే దానికన్నా అవమానం క్షత్రియుడికి మరొకటి లేదు, నేను మరణించనైనా మరణిస్తాను కానీ నేను రాజ్యాధికారం మాత్రం నేను తీసుకోనని చెప్తాడు. అప్పుడు గురువులు చెప్తారు, మీకు చేతులు వస్తే రాజ్యాధికారం తీసుకోవడానికి ఎటువంటి అభ్యంతరం లేదు కదా అంటే, నాకేం అభ్యంతరం ఉంటుంది, ఉన్న అభ్యంతరం వల్ల చేతులు లేవు కాబట్టి నేను రాజ్యాన్ని పరిపాలించలేను కాబట్టి నేను తీసుకోలే తీసుకోలేను అని చెప్తాడు. అప్పుడు వారు చెప్తారు, దేనినైనా సరే ఇవ్వగలిగినటువంటి సర్వసమర్థుడు దత్త భగవానుడు, ఆ స్వామిని మీరు ఆశ్రయించండి. దత్త భగవానుడు అనుగ్రహించాడా, ఇహ నీకు ఇది ఇవ్వగలిగి ఉండి ఇది ఇవ్వలేదంటూ ఏమీ లేదు అంటే నేను దానికోసం ప్రయత్నిస్తాను, వెంటనే వెళ్తాను అని చెప్తాడు. అంత తేలికైన విషయం కాదు నాయన. దత్త భగవానుడు చాలా కఠినమైనటువంటి పరీక్షలు పెడతాడు. చాలా జాగ్రత్తగా వినాలి, ప్రతి ముక్క మనకి చాలా ఉపయోగపడుతుంది ముందు ముందు. దత్త భగవానుడు చాలా కఠిన పరీక్షలు పెడతాడు. ఆయన పరీక్షలకు నిలబడటం సాధ్యం కాదు. అది గనక నిలబడి నీవు ఆయన అనుగ్రహాన్ని పొందగలిగావా, ఆయన నీ అభయం ఏమిటి బిడ్డ అని అడిగాడా, ఇక నీ జీవితం పండింది. ఇక నువ్వు అడగటమే ఆలస్యం, అడిగి అడిగి నీ నోరు పడిపోవాలి తప్ప ఆయన ఇవ్వలేంది కానీ ఇవ్వంది కానీ అసలు ఏముండదు. ఇక గేట్స్ ఓపెన్ చేసినట్టే.
అని చెప్పి, మరి ఆయన ఎక్కడుంటారండి అని అడిగారు. దత్త భగవానుడు సహ్యాద్రి పర్వతాల్లో విజయం చేస్తూ ఉంటారు. ఆయన ఎట్లా ఉంటారు చెప్పటానికి లేదు ఆయన. ఇక్కడ వచ్చిందండి సమస్య. దత్త భగవానుడు ఇట్లా ఉంటాడని చెప్పడానికి లేదు. చాలా జాగ్రత్తగా గమనించండి. మా Sadguru వును పొందే మార్గం మనకు కనిపిస్తూ ఉంది ఇప్పుడు. ఆయన ఏ రూపంలో అయినా ఉండవచ్చు, ఏ స్థితిలో అయినా ఉండవచ్చు, ఎట్లా అయినా ఉండవచ్చు, కానీ సహ్యాద్రి పర్వతాల్లో మాత్రం ఖచ్చితంగా ఉంటాడు ఆయన. వెళ్ళి నీ అదృష్టాన్ని పరీక్షించుకో అంటే బయలుదేరతాడు కార్తవీర్యార్జునుడు. కష్టపడి కొండలు గుట్టలు మెట్టలు ఎక్కుతూ వస్తాడు. ఒక చోటకి రాగానే ఆయన యొక్క శిష్య పరివారం, ఆయన శిష్య పరివారం ఎవరో తెలుసా అండి? అష్టసిద్ధులు. అణిమాది అష్టసిద్ధులు ఆయనకి దాస్యం చేస్తూ ఉంటాయండి. ఆయన దగ్గర నాలుగు కుక్కలు ఉంటాయి. ఏమిటో తెలుసా? వేద వేదాంగాలు. వేదాలు ఆయన దగ్గర కుక్కలాగా ఉంటాయి. అంటే ఆయన జ్ఞానస్వరూపుడని చెప్పడం అర్థం ఉంది అక్కడ. దత్త భగవానుడు జ్ఞానానికి పరాకాష్ట. దత్త భగవాన్ అనుగ్రహం లేకుండా, ఈశ్వరానుగ్రహం లేకుండా, Sadguru యొక్క అనుగ్రహం లేకుండా జ్ఞానము ఏనాటికి మనకి స్ఫురించదు, స్ఫురించదు, స్ఫురించదు. జ్ఞానం ఒక్కసారి స్ఫురించిందా నీ జీవితంలో దుఃఖం అనేదే కనిపించదు. మరి అటువంటి Sadguru వుని ఎత్తుక్కుంటూ ఎత్తుక్కుంటూ వస్తాడు. అప్పుడు ఆ శిష్యులు చెప్తారు, కొంతమంది మౌనంగా ముందుకు నడవండి అని చెప్తారు. ఆయన వెళ్ళి చూసేసరికి కొంత దూరంలో ఏమిటి సీన్ అంటే, ఒక చేతిలో కళ్ళుకుండ, ఒక ఒక పక్కనేమో ఒక స్త్రీ, మనిషి చూస్తేనేమో స్నానం చేసినట్టు లేదు, చాలా అనాచారపరుల్లాగా కనిపిస్తున్నాడు. ఏ కళ్ళు తాగుతూనే ఉన్నాడు. పక్కన వాళ్ళు కళ్ళు తీసుకొస్తున్నారు, ఆ కళ్ళు కుండ తీసుకుంటున్నాడు, ఆ నేలకేసి కొడుతున్నాడు, ఈ పక్కన ఉన్నాడు కొడుతున్నాడు. ఇది సీన్. చెప్పారు కదా మంత్రులంతా కూడా, చాలా కఠిన పరీక్షలు నువ్వు నిలబడవలసి వస్తుంది. ఆయన అత్యంత పరమ పావనమూర్తి, ఆయన్ని నువ్వు ఆశ్రయించు అని చెప్తారు. సరే, ఈయన పాపం చొట్ట చేతులు వేసుకొని వస్తాడు. దగ్గరకు వచ్చేసరికి, ఏ ఎవడరా నువ్వు, ఎందుకు వచ్చావు అని అడుగుతాడు. స్వామి, నేను కార్తవీర్యార్జునుని, మీ దాసు. నా దాసుడా గీసుడా ఒక తన్నుదంతాడు. తన్నేసరికి కార్తవీర్యార్జునుడు వెళ్ళి అంత దూరం పడతాడు, ఒక చెయ్యి ఊడిపోతుంది. మళ్ళీ అట్లాగే స్లోగా స్లోగా వస్తాడు. స్వామి అనుగ్రహించండి అంటాడు. ఎదురా అనుగ్రహించండి, ఇంకో తన్నుదంతాడు. రెండు చేతులు, రెండు సొట్ట చేతులు ఊడిపోతాయి. ఏ కళ్ళు పట్టురారా అని చెప్తాడు. చేతులు లేనివాడు కళ్ళెట్ట పట్టుకొస్తా అండి? కష్టపడుతూ నోట్లో పట్టుకొని వస్తాడు, లాగా ఒక తన్నుదంతాడు. గమనించండి ఇవన్నీ కూడా. అంటే మొట్టమొదటి రూపం చూస్తేనేమో పూర్తి అనాచారంగా ఉన్నాడు, కళ్ళు తాగుతున్నాడు, పక్కన స్త్రీ ఉంది, అసలు చూస్తే ఏ కళ్యాణ గుణాలు ఎక్కడా కనిపించట్లేదు. కానీ నీవు తప్ప నాకు దిక్కు లేదు, నీవు పరమ పావనమూర్తివి, నీవు ఘటనాఘటన సమర్థుడివి, సృష్టి స్థితి లయాలకు మూలకారుడువు నువ్వే అని త్రికరణ శుద్ధిగా ఎటువంటి చంచల మనస్సు లేకుండా ఉన్నప్పుడు మాత్రమే అప్పుడు దత్త భగవానుడు తీసుకొని వస్తే ఆ దివ్యమంగళ స్వరూపంతో జగద్మానంగా వెలిగిపోతూ ఆ తెల్లని ధవళకాంతులతో పక్కన అమ్మవారితో అనఘాదేవితో దర్శనమిస్తాడు. ఎవరికి? కార్తవీర్యార్జునుడికి. కార్తవీర్యార్జున, నీ భక్తికి మెచ్చాను, ఏం కావాలో కోరుకో. ఏం కావాలంటే స్వామి, ఉన్న రెండు సొట్ట చేతులు ఊడిపోయినాయి, చేతులే లేవు నాకు. చేతులు లేవా? నీకు ఒక్కొక్క చెయ్యికి వంద ఏనుగుల బలం ఉండేటువంటి చేతులు ఇస్తున్నా. ఎన్ని చేతులు? వంద చేతులు, వెయ్యి చేతులు ఇస్తున్నా. ఇంకేం కావాలో కోరుకో. ఎవరి మనస్సులో ఏదున్నా నాకు తెలియాలి స్వామి. నెక్స్ట్. నా దేశంలో అధర్మం ఉండటానికి లేదు. ఆ నెక్స్ట్. దొంగలు పట్టడానికి లేదు. నెక్స్ట్. ఏ రాజు నా దగ్గర రావాల్సింది, నువ్వు ఏం కోరేవావని. ఇదండి దత్త భగవానుడి యొక్క గొప్పతనం ఏంటంటే ఆ కఠిన పరీక్ష అది నిజంగా కాదు. విశ్వాసం హీన హీనుడికి దత్త భగవానుడు దొరకడండి, ఇది గుర్తుపెట్టుకోండి. ఇందాక మాట్లాడుతూ హరిహరరావు గారు చెప్తున్నారు కదా, దత్తస్వరూపం దత్తస్వరూపం అని ఎందుకంటున్నారు మన దగ్గర అంటే, కొంత సాయిబాబా దగ్గర అటువంటి లక్షణాలు కనిపిస్తాయి మనకి. ఏమిటా లక్షణాలు? సాయిబాబా తిడతారు తెలుసు కదా, రాళ్ళు ఇసిరేస్తారు తెలుసు కదా, స్నానం చేయరు తెలుసు కదా, ఇంకా మీకు తెలుసా లేదో, ద్వారకామాయిలా అని ఒకటి రెండు వెళ్ళేవారు తెలుసా మీకు? చదివారు ఎక్కడన్నా? పుస్తకాల్లో దొరకదు, వెరీ రేర్ బుక్స్లో దొరుకుతుంది. సాయిబాబా ఒకటి రెండు ఆ ద్వారకామాయి దుని పక్కనే కూర్చునేవారు. అసలు ఆ పరిస్థితిలో ఉన్నప్పుడు మనం వెళ్ళగలమా? ఇప్పుడు వెళ్తున్నాం, సాయిబాబా దయామయుడు కరుణామయుడు, అక్కడ బంగారము వెండి మంచి అత్తర్లు గిత్తర్లు కనిపిస్తే పోతున్నాం. ద్వారకామాయిలో ఉండి అరుస్తూ తిడుతూ కేకలేస్తూ రాళ్ళేస్తూ మీదకు వస్తుంటే కర్ర తీసుకొని మనం ఉంటామండి? ఇక్కడ దత్త భగవానుడి పరిస్థితి కూడా అట్లాగే ఉంది కదా. అంటే నువ్వు సాక్షాత్తు నిర్మల స్వరూపుడివి స్వామి, దివ్య తేజోమయంతో వెలిగిపోతున్న సృష్టికర్తవు నీవు, ఈ జగత్తు మొత్తానికి నాదులువి నువ్వు. మరొక్క విషయం చెప్తున్నా, నువ్వు తప్ప నాకు దిక్కు లేదు సాయిబాబా, నువ్వు తప్ప నాకు దిక్కు లేదు. ఏ పరిస్థితి అంటే, సాయిబాబా నువ్వు అన్నం పెడితే నేను తింటాను సాయిబాబా, నువ్వు అన్నం పెట్టకపోతే నాకు తిండి పెట్టే దిక్కు కూడా లేదు సాయిబాబా అనేటువంటి సర్వస్వ శరణాగతి. సాయిబాబా సాయిబాబా అంటున్నాను వేరేగా అనుకోకండి. ఏ గురువును నువ్వు ఆశ్రయిస్తావో ఆ గురువుని ఈశ్వరానండి తప్పులేదు, దత్త భగవానండి తప్పులేదు, Sadguru అందుకోసమే చెప్పా, అస్మద్ ఆచార్య పర్యంతం ఏ ఏ గురు రూపాలు ఉన్నాయో ఆ గురు రూపాలంతా కూడా ఒకే స్వరూపం అండి. ఇది తెలియకపోతే మాత్రం మిగతాదంతా దండు. అసలు ఒక గురుస్వరూపానికి మరొక గురుస్వరూపానికి భేదం చూసిన వాడు గురువు అనుగ్రహం కాదు కదా, పంచమహాపాతకాలు చుట్టుకుపోతాడు. ఆ గురువు ఈ గురువు కన్నా ఎక్కువ, ఈ గురువు, ఇదే అజ్ఞానానికి మూలం కదా. ఎవరెవరు బ్రహ్మజ్ఞానాన్ని కలిగి ఉండి ఎవరెవరు ఆ సత్యంతో అనుసంధానం అయ్యారో వారందరూ కూడా ఒకే ఒక స్వరూపం. ఇప్పుడు నేను ఒక కఠినమైన ప్రశ్న వేస్తున్నా. సాయిబాబా గొప్పవారు కదా, అవునా కదా? డౌట్ వస్తున్నదా ప్రశ్న అనగానే? అంటే ఈ ప్రశ్నకి డౌట్ రావట్లేదు, తర్వాత ఏం ప్రశ్న వేస్తారో మా ప్రాణానికని. ఇదేనమ్మా మనిషి మనస్సుని గట్టి చేసి, అంటే దర్శనం చేయటం జ్ఞాన మార్గం ఇప్పుడు మనం చూస్తున్నది. సాయిబాబా గొప్పవాడని మనకేదో మేలు చేశాడనో పక్క వాళ్ళకి మేలు చేశాడనో వాళ్ళు ఎవరో చెప్పారని చెప్తున్నాం కదా. ఇంకొక ప్రశ్న ఇస్తే సాయిబాబా గొప్పతనం ఎక్కడుంది చెప్పాలి. చెప్పేగా ఇది ఉపన్యాసం కాదని. ఈ యొక్క సీరియస్ సీకర్ తనను తాను శోధించుకుంటూ తన గురువు యొక్క విశ్వరూపాన్ని దర్శించకుండా బ్రతుకు ఏం బ్రతకండి అసలు? ఏదో సాయిబాబా దగ్గరికి అది తీరుస్తావా ఇది తీరుస్తావా వెళ్ళటం తప్పులేదు, అమ్మని అడుగుతాం, అమ్మ ఆకలిస్తుంటే అమ్మని అడగక ఎవరు అడుగుతాం? అంత మాత్రాన నీ తల్లి యొక్క గొప్పతనం, నీ తండ్రి Sadguru అయినటువంటి గురువు యొక్క గొప్పతనం తెలియకుండా బ్రతకటం అనేది అదొక బ్రతుకేనా అండి అసలు? ఆలోచించండి. అసలు గురువు యొక్క వైభవం, నా తండ్రి యొక్క గొప్పతనం తెలిస్తే అసలు నా నా ధీమా ఎలా ఉంటుంది, నా దృష్టి ఎలా ఉంటుంది, నా లైఫ్ ఎలా ఉంటుంది, నా ధైర్యం ఎలా ఉంటుంది అసలు? సాయిబాబా గొప్పతనం ఎక్కడుంది ఇది చెప్పగలగాలి. ఇది చర్చేనండి, ప్రశ్న అనుకోకండి. ఇది ప్రశ్న కాదా? తెలియద్దా? సాయిబాబా గొప్పవాడు అంటున్నాడు, సాయిబాబా గొప్పవాడు వాడు వీడు అంటున్నాడు. ఎలా గొప్పవాడో నేను చెప్పగలగాలి కదా. ఆయనకి నేను తగిన బిడ్డనా కాదా? సాయిబాబా బిడ్డవి నువ్వు అయినప్పుడు నీ తండ్రి యొక్క గొప్పతనం నీకు తెలీదు? ఎక్కడుంది సాయిబాబా గొప్పతనం? ఆ సాయిబాబా నీళ్లతో దీపాలు వెలిగించారండి. నీళ్లతో దీపాలు చాలామంది వెలిగించారు. పూలమ్మ గారు వెలిగించారు నీళ్లతో దీపాలు. అంటే సాయిబాబా బిడ్డ కాబట్టి ఆ వెలిగించడంలో మాకేం ఆశ్చర్యం లేదు. ఆమె చేసిన లీలలు ఇంత అంత కాదు, అద్భుతమైన లీలలు, ఏ లాజిక్ అంత లీలలు చేశారు. అట్లా లీలలు చేసిన వాళ్ళు చాలామంది ఉండవచ్చు. నేను అదే అడిగా మొన్న, వాళ్ళు ఎవరో ఫోన్ చేస్తే, ఎవరే పిచ్చివాడా, నేను వేసిన ప్రశ్నలు నువ్వు ఎక్కడ వేసిండో సాయిబాబా గురించి. నేను ప్రేమతో చెప్పట్లా, ఆయనని పూర్తిగా మనం ప్రశ్నలతో మనం తెలుసుకోవాలి కదమ్మా. కేవలం సాయిబాబా గొప్పవాడు అంటే ఎట్టా గొప్పవాడు? బాగుంది కదా, అర్థమవుతుందమ్మా? ఎక్కడుంది సాయిబాబా గొప్పతనం? ఇది తెలియాలండి.